నిర్బంధం కూడా స్టార్ట్ అయింది. ఆ రకంగా తక్కువ కాలంలోనే ఉద్యమం అన్ని గ్రామాలకి పెరిగిన దశలో ఈ పోలీసు నిర్బంధం అనేది తీవ్రంగా వచ్చింది. అలాంటి నిర్బంధంలో ఎదిగిన ఉద్యమం ఇది.
చేశారు.
ఆ రోజున ఏదో పైనుంచి వచ్చిన నాయకులు, ఏదో జంగారెడ్డిగూడెం నుంచి, ఏలూరు నుంచి వచ్చిన నాయకులు, వాళ్ళంటే కొంచెం 40 ఏళ్ళు ఉన్నోళ్ళు, 35 ఏళ్ళు ఉన్నోళ్ళు తప్పితే మిగిలిన ఈ ఉద్యమానికి అంతా నాయకత్వం వహించిన వాళ్ళందరూ కూడా 25 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు లోపు యువకులే అందరూ ఈ ఉద్యమానికి నాయకత్వం వహించారు.
ఎప్పుడో గ్రూప్లో వచ్చేసాను, ఎప్పుడో గ్రూప్లో పెట్టేశారు.
మహిళలు చాలా పెద్ద ఎత్తున ఈ ఉద్యమంలోకి వచ్చారు. పోలీసులతో పోట్లాడడంలో కూడా చాలా ప్రముఖ పాత్ర వహించారు మహిళలు. అందుకేంటంటే మనకి పండోరుగూడెంలో జరిగిన ఒక పెద్ద సంఘటన, అక్కడ అప్పుడు బ్రహ్మారెడ్డి అని చాలా దుర్మార్గుడు ఉండేవాడు, ఎస్పీ, డిఎస్పి. ఆయనకి వ్యతిరేకంగా చాలా గట్టిగా పోరాటం చేయాల్సింది. ఎంతవరకు అంటే అసెంబ్లీ వరకు కూడా పోరాడాల్సి వచ్చింది. అసెంబ్లీలో గట్టిగా మన నాయకులు, ఎమ్మెల్యేలు పోరాడిన తర్వాత ఆయన ఇక్కడి నుంచి తొలగించాలి, ఆయనే గ్రామ గ్రామాన్ని కూడా అరాచకం చేస్తున్నాడు, విచ్చలవిడిగా అరెస్టులు చేస్తున్నాడు, కొడుతున్నాడు.
లోపల వాళ్ళు మాట్లాడకండి.
పోలీస్ స్టేషన్లో
కామ్రేడ్, లోన మాట్లాడొద్దు ఎవరు.
అక్కడ పోలీస్ స్టేషన్లో మన కార్యకర్తలు పెట్టి తీవ్రంగా కొట్టడం, జైలు పంపించడం ఇట్లాంటివి చేస్తుంటే ఆయన ఇక్కడికి మన ఉద్యమం ఏమి నిర్ణయం తీసుకుందంటే బ్రహ్మారెడ్డిని ఇక్కడి నుంచి ఈ ప్రాంతం నుంచి మొత్తం ఇక్కడ డిఎస్పిగా, జంగారెడ్డిగూడెం డిఎస్పిగా అతను బదిలీ చేయాలి, చేయకపోతే ఇక్కడ మేము ఊరుకోమని చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ఉద్యమం ప్రారంభించాం. తర్వాత అసెంబ్లీలో మనకి 15 మంది ఎమ్మెల్యేలు ఉండేవారు. ఎమ్మెల్యేలు అందరూ కూడా అసెంబ్లీని స్తంభింప చేసి బ్రహ్మారెడ్డిని ఇక్కడి నుంచి మీరు పంపిస్తారా లేదా, చంద్రబాబు గవర్నమెంట్ ఉంది, ఇక్కడ ఒక మంత్రి ఉన్నాడు పక్కన చింతలపూడి, ఆయన భూస్వాములకి బాగా సేవ చేస్తున్నాడు అతను, నాన్ ట్రైబ్స్ భూస్వాములకి, అందుకంటే అతను ఉంచాలని ఈ మంత్రి పట్టుపెట్టాడు. ఆఖరికి చంద్రబాబుని కొంచెం భయపెట్టాడు కూడా ఆ విద్యాధర్రావు అనేవాడు. బ్రహ్మారెడ్డి కనుకే సిపిఎం వాళ్ళని ఈ ఏజెన్సీలోని గిరిజనుల్ని అణచేస్తున్నాడు, వాడు లేకపోతే మనం అసలు సిపిఎం ముందు నిలబడలేము, ఆ గిరిజనులు అని చెప్పాడు. చంద్రబాబు భయపడ్డాడు, వాడిని పంపించకపోతే సిపిఎం, అందుకంటే అనివార్యంలో చాలా పెద్ద ఆత్మవిశ్వాసం వచ్చింది. అంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని గ్రామం నుంచి ఢిల్లీ వరకు, మన హైదరాబాద్ వరకు గడగడలాడించి ఉద్యమం ద్వారా చంద్రబాబు మెడలే వంచగలిగాం. చంద్రబాబు చాలా తెక్కలోడు, ఆయన అనుకున్నదే ఖచ్చితంగా చేస్తాడు. మా అందరూ ఇక్కడ ఉన్న అంగన్వాడీ వరకు కూడా తెలుసు, హైదరాబాద్ వెళ్తే గుర్రాలు పెట్టి తొక్కిచ్చాడు, ఎన్నో అరాచకాలు చేశాడు. కరెంట్ రేటు తగ్గించమని బషీర్బాగ్ మేము అందరూ కూడా వెళ్తే పెద్ద ఎత్తున అక్కడ ముగ్గురిని పోలీస్ కాల్పుల్లో యువకులు, ముగ్గురు యువకుల్ని పోలీసు కాల్పులు కాల్చి చంపేశారు. అలాంటి దుర్మార్గుడు చంద్రబాబు ఈరోజు మన ముఖ్యమంత్రి. ఆ ముఖ్యమంత్రిని తల వంచాం, ఆయన.